నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. తెలుగు చలన చిత్రసీమ గురించి మాట్లాడుకోవాలంటే బ్లాక్ అండ్ వైట్ నుంచి ఈరోజు ప్రపంచం గర్వించదగ్గ స్థాయికి మనం వెళ్ళాం. అంటే పాన్ ఇండియా మూవీస్ అవ్వచ్చు, దానికి మించి కూడా అవ్వచ్చు. ఈ విషయంలో మనం అందరం కూడా చాలా అంటే గొప్పగా చెప్పుకున్నటువంటి అంశం. ఇకపోతే ఎయిటీస్లోను సెవెంటీస్లోను ఈ సినిమాలకి ప్రభావం అంత లేకపోయినప్పటికీ కూడా స్టేజ్ కళాకారులు అంటారు కదా, సో ఆ ఇంపాక్ట్ అనేది ఆ టైంలో చాలా ఎక్కువగా ఉండేది. బట్ రాను రాను ఈ స్టేజ్ మీద కళాకారులు కానీ ఆ నాటికలు కానీ కాస్త కనుమరుగయ్యాయని చెప్పొచ్చు. సో మరి ఇప్పుడు అసలు అది ఎలా ఉంటుంది అంటే ఇప్పుడుంటే అసలు ఆ ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, అసలు ఈ జనరేషన్ దాన్ని ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు, ఇలాంటి ఎన్నో అంశాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ స్టాండప్ కమీడియన్ Adi Master మనతో ఉన్నారు. సో ఏ మాత్రం లేట్ చేయకుండా మాస్టర్తో మాట్లాడదాం. నమస్తే మాస్టర్, ఎలా ఉన్నారు?
నమస్తే సార్. బాగున్నా సార్.
ఎస్, సో మిమ్మల్ని ఇలా కలవటం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీ కామెడీ సెన్స్ కానీ ఇదంతా కూడా మేము చూస్తూ ఉంటాము. అండ్ మోర్ ఓవర్ మీరు వేసే పంచులు ఇవన్నీ కూడా అంటే చాలా ఆర్గానిక్గా అనిపిస్తాయి, ఎవరిని కించపరిచేలా ఉండవు. అండ్ మీరు వేసే గో జోకుల వల్ల అంటే ఫ్యామిలీ మొత్తం కలిసి కూర్చొని చూసేంత ఒక మంచి షోస్ అని చెప్పొచ్చు. అంటే గతంలో మీరు చేసినవి అవన్నీ చూస్తే కూడా నిజంగా అంటే ఒక కళామ్మ తల్లి బిడ్డగా మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం. It's a great ఒక మంచి టాలెంట్ అని చెప్పొచ్చు.
Thank you sir.
ఇకపోతే ప్రస్తుతానికి ఉన్నటువంటి ఈ సినిమాలు ఇవన్నీ మనం చూస్తున్నాం సార్. ఇప్పుడంటే సినిమాలు ఉన్నాయి హ్యాపీ సార్. ఎయిటీస్లోను సెవెంటీస్లో మాత్రానికి సినిమాలు ఉండేవి కావు. సో మనకేదన్నా ఒక స్టేజ్ మీద ఒక నాటిక వేయటం లేదా స్టేజ్ కళాకారులు, ఆ ఇంపాక్ట్ ఆ టైంలో చాలా బాగుండేది. అసలు ఆ కళాకారులంతా ఏమైపోయారు, అసలు ఏంటి, అసలు ఆ కళలు ఇప్పుడుంటే ఎలా ఉంటుంది అసలు?
మంచి విషయం అడిగారండి. సినిమాకి తల్లి నాటకం. ఒకప్పుడు నాటకం ద్వారా వచ్చినటువంటి మహానటులు పరిశ్రమని ఒక రకంగా ఒక ఏలారు. అటువంటి వాళ్ళు మనం చెప్పుకోవాలనుకుంటే ఎస్విఆర్, రావు గోపాలరావు గారు, నూతన్ ప్రసాద్ గారు, ఇలా చాలామందిని చెప్పొచ్చు. నాటకం అనేది చాలా గొప్పదండి. లైవ్ అది. సినిమాలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. సినిమా సంబంధించినటువంటి విషయం తమందరికీ తెలిసిందే. కానీ నాటకం అనేది జీవం ఉట్టిపడేలా ఉంటుంది. ఒకప్పుడు నాటకం మీరు అన్నారు, సినిమాలు రాకముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అని అడిగారు. ఎనభై శతకంలో నాటకం అనేది జీవించేది. ప్రేక్షకులు నాటకాన్ని ఆదరించేవాళ్ళు. ఎందుకంటే మీడియా ప్రభావం అంతగా ఉండేది కాదు. ఒక టీవీ అనుకోండి, లేదంటే ఒక స్మార్ట్ ఫోన్ అనుకోండి, అప్పుడేమీ లేవు. కేవలము నాటకాన్నే వాళ్ళు ఎంటర్టైన్మెంట్గా తీసుకునే రోజులు. గ్రామాల్లో పౌరాణిక నాటకాలు, పట్టణాల్లో అయితే సాంఘిక నాటికలు, అనేక మంది డైరెక్టర్లు, ఆంధ్ర తెలుగు నాటకం సమాజం అనే ఉండేది. ఆనాడు పెద్దలందరూ కూడా ఆ సమాజాన్ని బ్రతికించి ఆంధ్రదేశమంతా కూడా నాటకాలు వాళ్ళు ప్రదర్శించేవాళ్ళు. ఆ నాటకం చూస్తే నాటకం ద్వారా వినోదం, విజ్ఞానం, చైతన్యం అనే మూడు అంశాలు వస్తాయండి. ఈరోజు నాటకం కనుమరుగైపోయింది అనే ఒక మాట మీరు అన్నారు. లేదండి, నాటకం కనుమరుగైపోలేదు. ఈరోజు మీరు ఈ మార్చి ఏప్రిల్ నెలల్లో చూసుకుంటే మనకి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక పోటీలు జరుగుతున్నాయి. ఇటు నా ఇంటర్నేషనల్ నాటక పోటీలు విశాఖపట్నంలో రేపు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో కళాభారతిలో జరగబోతున్నాయి. అలాగే తెనాలిలో మన ప్రముఖ రచయిత బుర్రా సాయి మాధవ్ ఆధ్వర్యంలో పన్నెండు నుంచి పదిహేను వరకు బ్రహ్మాండమైనటువంటి సాంఘిక నాటకాల ప్రదర్శన జరుగుతుంది తెనాలిలో. అలాగే విజయవాడ, అలాగే అనేక ప్రాంతాల్లో ఈ యొక్క నాటకోత్సవాలు రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో కూడా జరుగుతున్నాయి. అంతర్జాతీయ స్థాయి పోటీలు కూడా జరుగుతున్నాయి
బట్ ఈ ట్వంటీ జనరేషన్స్కి నాటకాలంటే అంతగా పెద్దగా తెలియదు సార్ నాకు తెలుసు అయితే.
కదండి.
అవును.
మీరన్నది వాస్తవమే. మొన్న ఈ మధ్య అక్టోబర్లో ప్రతి నెల ఒక నాటకం రవీంద్ర భారతిలో జరుగుతుంటుంది. జేబు చెప్పిన ఊసులు అనే ఒక నాటకాన్ని స్నిగ్ధ గారు రాశారు, మంజునాథ్ గారు డైరెక్ట్ చేశారు. ఆ నాటకానికి ఉన్న ఆదరణ ఆ రోజు ప్రేక్షకులను చూస్తే నా నన్ను నేనే నమ్మలేకపోయాను, నాటకానికి ఇంత ఆదరణ ఉందా అని. టిక్కెట్ కొనుక్కొని మరీ వెళ్ళారు సార్. యాభై రూపాయల టిక్కెట్, ఆడిటోరియం అంతా నిండింది. ఆ ఆ నటీనటులు ఎంత అదృష్టవంతులో. నాటకాన్ని ఆదరిస్తున్నారా అంటే న్యూ జనరేషన్కి అర్థం కాకపోవడం వలనే వాళ్ళు ఆదరించలేకపోతున్నారు. తమకు మనవి చేస్తున్నాను
ఎందుకంటే ఇప్పుడు జనరల్గా నాటకంలో వాడే తెలుగు పదాలు ఉంటాయి కదా, ఇప్పుడు సినిమాల్లో అంటే మన వాడుక భాషలో ఏదైతే వాడుతున్నా వాడుతున్నాం, కానీ నాటకానికి విషయానికి వస్తే మాత్రం ఆ వాడే పదాలు కూడా ఆ ఉచ్చారణ కానీ ఒక మంచి మట్టి వాసన సువాసనతో కూడినటువంటి పదాలు వాడుతూ ఉంటారు.
సార్. అవును సార్, అవును సార్, సార్ yes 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 yes
but ఈ ట్వంటీ జనరేషన్కి ఏంటంటే పిల్లలకి ఈ ఇంటర్నేషనల్ స్కూల్స్ వీటి వల్ల ఆ impact అనేది ఇంగ్లీష్ మీద ఎక్కువ ఉంటుంది తప్పితే మన ప్యూర్ తెలుగు మీద కానీ ఆ ఊర్లలో వాడే ఆ రోజువారీ వాడే లాంగ్వేజ్ కానీ అదంతా కూడా మిస్ అవుతున్నాము, వాళ్ళకి తెలియట్లేదు.
bus right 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 right
సో ఆ మట్టి వాసన ఇవంతా ఆ ఇంపాక్ట్ వాళ్ళకి అదంతా తెలిస్తే మేబీ ఈ నాటకాలకు వాడే లాంగ్వేజ్ కూడా వాళ్ళకి తెలుస్తుందేమో ఒకవేళ.
ఓకే సార్, మీరు చెప్పినటువంటి ప్రశ్నకు ఒక జవాబు ఉంది సార్. బేసిక్గా పాఠశాలలోనే బేసిక్ వేస్తే నాటకం తాలూకా నిర్వచనం, నాటకం తాలూకా ప్రయోజనాన్ని ఒక సబ్జెక్టుగా గవర్నమెంట్ పెట్టినట్లయితే తప్పనిసరిగా మీరు అన్నటువంటి ప్రాబ్లం ఉండదు.
ఎగ్జాక్ట్.
ఈ ట్వంటీ జనరేషను నాటకంలో ఉన్నటువంటి టెర్మినాలజీని అంతా కూడా అర్థం చేసుకుంటారు.
వాళ్ళు ఇంగ్లీష్లోనో హిందీలోనో వాళ్ళకి నచ్చిన భాషలోకి వాళ్ళు తర్జుమా తర్జుమా చేసుకోవచ్చు.
అవును.
మీరు అన్నది వాస్తవం. నాటకంలో ఉన్నటువంటి టెర్మినాలజీ, డైలాగులు అర్థం కాకపోవడం వల్ల ఏ ఏంటి బోర్ బోర్ అని చెప్పేసి వాళ్ళు వెళ్ళట్లేదు.
ఆ!
అందుకు ఈ శిక్షణ అనేది ఒక థియేటర్ని తీసుకొని థియేటర్లో శిక్షణ ఇవ్వాలి యూత్కి.
హ్మ్.
అలాగే వీలంత మటుకు పాఠశాలలోనే మీరు అన్న ఇంటర్నేషనల్ స్కూల్స్లో వాళ్ళకి ఇంగ్లీషు వాళ్ళ తాలూకా వ్యవహారమే తప్ప మిగతావి ఏమీ తెలియదు.
హ్మ్. తెలీదు.
వాళ్ళకి అవి కొత్తగా ఉంటాయి.
అవును.
వాళ్ళకి శిక్షణ ఇస్తే పాఠశాలలోను కానీ థియేటర్లో కానీ శిక్షణ ఇస్తే నాటకం అనేది చాలా చాలా ముఖ్యమండి.
హ్మ్.
నాటకం లైవ్ అండి. సినిమా అనేది తరువాత చూడొచ్చు, ముందుగా సినిమా అనేది తెలియదు.
యెస్. అవును.
అందుకు నాటకానికి యూత్ ఆకర్షితులు కావాలి అంటే మాత్రం తప్పనిసరిగా సమాజం లేదా మేధావులు లేదా నాటకకర్తలు, దర్శకులు, రైటర్సు అందరూ కూడా ఒకే ప్లాట్ఫామ్ మీదకి వచ్చి వాళ్ళందరూ గట్టి పట్టుపడితే యూత్ అంతా కూడా నాటకాలు చూడడమే కాదు, నాటకాలు వేయడానికి పరుగులు పెడతారని మీకు నేను చెప్తున్నాను సార్.
హ్మ్. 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 ఎగ్జాక్ట్‌లీ. ఈ విషయానికొస్తే నేను కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతాను సార్. ఎందుకంటే మనం అందరం కూడా ఒక రకంగా చెప్పాలంటే, ఒక రకంగా కాదు, మనం అందరం కూడా సాక్షాత్తు ఆ కళామ్మ తల్లి బిడ్డలం. ఇప్పుడు ఒక ఆర్టిస్ట్‌గా మీరు కానీ, లేకపోతే ఒక ఆహ్, స్టాండప్ కమెడియన్‌గా మీరు కానీ, ఒక యాంకర్‌గా మేము కానీ, ఆ కెమెరాల వెనకాల ఉన్నటువంటి మా డీఓపీస్ కానీ, ఇలా ప్రతి ఒక్కళ్ళం కూడా అంటే ఈవెన్ ఆహ్, ఇండస్ట్రీకి సంబంధించి twenty four crafts at the same time ఆ స్టేజ్ నాటకాలు వేసుకునే వాళ్ళు మనం అందరం కూడా నిజంగా చాలా గర్వించదగ్గ విషయం. అంటే సాక్షాత్తు ఆ కళామ్మ తల్లి బిడ్డలం మనం అందరం కూడా.
అవును సార్,
చాలా గొప్ప అంటే ఒక రకమైనటువంటి అనుభూతి సార్ ఇది.
అవును సార్.
మా అమ్మ చెప్తూ ఉంటది సార్, ఏమనంటే ఇప్పుడంటే మీకు సినిమాలు ఇవన్నీ వచ్చాయరా, మేము ఎయిటీస్ ఆ టైంలో ఉన్నప్పుడు సాయంత్రం పలానా చోట నాటకాలు వేస్తున్నారు అని అంటే మూడు నాలుగింటికే ఇంట్లో పనంతా ఫినిష్ చేసేసుకొని ఆహ్, ఏవో కొన్ని పల్లీలు సంథింగ్ ఏవో బఠానీలు కొనుక్కొని వెళ్ళి ఆ ఫ్రంట్ రోలో కూర్చొని ఆ నాటకాలు చూస్తూ అసలు ఆ అనుభూతే వేరని మా అమ్మ చెప్తున్నప్పుడల్లా అరే ఆ జనరేషన్లో మేము మిస్ అయ్యామేమో అనిపిస్తూ ఉంటుంది. కానీ మిమ్మల్ని గతంలో నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు నేను మిమ్మల్ని ఓ మాట అడిగాను. సార్ ఇప్పుడు కొన్ని ఛానల్స్లో టెలికాస్ట్ అవుతున్నటువంటి కామెడీ షోస్కి మీరు ఎందుకు వెళ్ళట్లేదు అని నేను అడిగినప్పుడు, గతంలో నేను చేశానండి, బట్ నా కామెడీ మాత్రానికి ఎవరిని ఇబ్బంది పెట్టదు, ఫ్యామిలీ మొత్తం కలిసి కూర్చొని చూసే కామెడీ అని చెప్పినారు మాట ఉంది చూసారా. అండ్ మీతో కూడా కొన్ని జోక్స్ నేను చెప్పించనున్నాను. ఇది ఎంత ఆర్గానిక్గా ఎంత బాగుందంటే అరే నాకు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది, ఒక గొప్ప నటుడిని ఒక గొప్ప కమీడియన్ని నేను మీట్ అయ్యానా అని. బట్ వీటి గురించి నిజంగా ఎన్ని చెప్పుకున్నా కానీ తక్కువే అనిపిస్తుంది. బట్ కన్క్లూజన్ చేసే ముందు నాటకానికి సంబంధించి మీరు స్టేజ్ మీద పాడినటువంటి ఒక పద్యం ఆర్ ఒక మంచి గీతంతోని ఇంటర్వ్యూ క్లోజ్ చేద్దాం. సో మా వ్యూవర్స్ కోసం ఒక్కసారి.
ఓకే సార్, మీరు మీ అమ్మగారు చెప్పిన మాటల్ని బేస్ చేసుకుంటూ ఒక మాట నేను చెప్పగలను సార్.
Sure sir.
రాత్రిని ఈ కరెంటు లైట్లు లేని టైంలో ఈ కిరోసిన్ దీపాలు పెట్టుకొని వీధి మధ్యలో ఒక జానపదులు కానీ ఒక భాగవతం కానీ అటువంటి వాళ్ళు ప్రదర్శిస్తే తెల్లవార్లు ఒక గోని పట్టాలు వేసుకొని కూర్చొని చూసినటువంటి రోజులు నాకు గుర్తున్నాయి. నేను కూడా మా అమ్మతో పాటు వెళ్ళి అటువంటి చూశాను కాబట్టే నేను ఇన్స్పైర్ అయ్యానని మనవి చేస్తున్నాను.
ఎగ్జాక్ట్లీ.
మీరు అన్నదే, నేను పౌరాణిక నాటకాలు వేశాను, సాంఘిక నాటకాలు వేశాను. అనేక మంచి రోల్స్ నాకు ఇచ్చారు మా గురువులు. మా గురువులు నేర్పినటువంటి డైరెక్షన్లో నేను సంతృప్తికరంగా పెద్ద నటుడిని కాకపోయినా తృప్తి పొందిన నటుడిగా మాత్రం నేను ఎదిగాను అనేది మాత్రం నేను చెప్పగలను.
సీరియస్లీ.
ఓకే, ఒక పద్యం అండి. ఈరోజు స్నేహం ఎలా ఉందో తమకు తెలియంది కాదు. మీ ఇంటికి వస్తే ఏమిస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, ఇది స్నేహం.
ఏం తెస్తావు?
స్నేహితుడు ఎలా ఉండాలంటే పక్క స్నేహితుడు చెడిపోతుంటే సరిచేయాలి. ఈరోజు అలా ఉందో లేదో స్నేహితులు నేను అడుగుతున్నాను, వాళ్ళకే వదిలేస్తున్నాను. కాళ్ళకూరు నారాయణరావు గారు రాసినటువంటి చింతామణి నాటకంలో స్నేహానికి ధనిక పేద తేడా లేదని చెప్పాడు ఆయన. జమీందారు అయినటువంటి బిల్వమంగళుడికి ఒక సామాన్యుడైనటువంటి ఒక ఫ్రెండ్ ఉంటాడు, దామోదరుడు. ఆయన జమీకి వెళ్ళి ప్రతిరోజు సంస్థానానికి వెళ్ళి పురాణం వింటుంటాడు. ఒకరోజు ఆయన ఒక చూడని దృశ్యం చూశాడు. ఆయన బాధ ఇలా చెప్తున్నాడు, మిత్రమా, ఇటీవల వేణుగోపాల స్వామివారి దేవాలయంలో చింతామణిని నీవు చూడడం నేను గమనించి తిని. నీ భార్య అందాల రాసి రాధ ఉండగా పరస్త్రీ వైపు చూడడం, అందున వేశ్య వైపు చూడడం తగునా మిత్రమా అంటూ ఒక పద్యం ద్వారా చెప్తాడండి.
ఎస్
మిత్రమా, వెల వెలందిని మరిగి దుర్విటుడు, వింటున్నావా మిత్రమా?
ఎస్.
వెల వెలందిని మరిగి దుర్విటుడు తనదు ధర్మ పత్రిని రోయు విధంబుగాను సతతంబున వ్యాపార చింతడగిలి మన పురాణ ప్రమేయమే, మన పురాణ ప్రమేయమే మరచదేమో మిత్రమా, మిత్రమా.
<laughs> కరెక్ట్. మీరు చెప్పింది ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం ఒక స్నేహితుడు బాగుపడాలన్నా, ఒక స్నేహితుడు చెడిపోవాలన్నా కూడా వాడి ఇంపాక్ట్ ఎంత ఉంటుందో పక్కన ఉన్నటువంటి ఆ స్నేహితుల మీద కూడా అంతే ఉంటుంది అనడానికి ఇది ఒక మచ్చుతునకని చెప్పొచ్చు.
Thank you sir.
So మీతో మళ్ళీ నేను ఖచ్చితంగా మళ్ళీ ఇంటర్వ్యూ పెట్టుకుంటాను. మీ దగ్గర నుంచి చాలా విషయాలు నేను నేర్చుకుంటాను.
అట్లాగే,
అండ్ ఈ టైం ఇచ్చినందుకు thank you గురుగారు. Thank you so much.
thank you.